ఓం శ్రీ దత్తాత్రేయ నమః. యూట్యూబ్ మిత్రులందరికీ నా వంటి హృదయపూర్వక నమస్కారం అండి. ఇవంటి వీడియోలో ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ వంటి కుటుంబాన్ని కానీ మిమ్మల్ని శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని ఏ విధంగా అయితే మీరు బాధ పెట్టాలనుకుంటున్నారో ఆ వంటి ప్రయోగం గురించి మీకు చెప్తానండి. ఆ వంటి ప్రయోగం పేరు వచ్చేసి బాణావతి ప్రయోగం. ఈ వంటి ప్రయోగం ముఖ్య లక్షణాలు ఏంటంటే, ఏదైతే వ్యక్తి పైన అయితే ప్రయోగిస్తారో ఆ వంటి వ్యక్తి కొన్ని రోజుల్లోనే మంచాన పడి మరణించడం అనేది జరుగుతుంది. ఇంకో పద్ధతి ఏంటంటే యాక్సిడెంట్ ద్వారా. మూడో పద్ధతి చాలా భయంకరమైన పద్ధతి, ఏదో తెలియని రోగం ఆ వంటి వ్యక్తిని వెంటాడి కుసించి నశించి మరణించేలాగా చేయడం. మరణించిన తర్వాత కూడా ఆ వంటి ఆత్మకు అనేది శాంతి అనేది కనిపించదు. దాని గురించి ఎవరైనా బాధపడిన వ్యక్తులు ఎవరైనా ఉన్నా కానీ, దానికి విరుగుడు కావాలనుకున్నా కానీ ఇవంటి స్క్రీన్ పైన కనిపిస్తున్న మన ఒక గురువు గారి యొక్క నెంబర్కి సంప్రదించండి. ఇంకా మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.